అందరికీ నమస్తే అండి. సో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నియోజకవర్గాల్లో కో అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పదకొండు నెలల్లో చాలా చోట్ల అక్కడ స్థానిక పరిస్థితుల వలన, గ్రూపుల వలన, విభేదాల వలన, లేదా అక్కడ ఉన్న ఎమ్మెల్యేల అవినీతి వలన, కార్యకర్తల్ని దోచుకు తింటున్న వలన, లేదంటే వాళ్ళు అంటే రకరకాలు, నేను ఇంక ఓపెన్గా చెప్పలేను, కానీ కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు మరీ ఓపెన్గా విచ్చలవిడి అయిపోయిందనమాట. అంటే రాజకీయాలు చాలా చెత్తగా ఉన్నాయని నాకు ఈ మధ్య అర్థమవుతుంది. సో అంటే వాళ్ళు గెలవడం ఇంకా మాదే రాజ్యాంగం ఈ నియోజకవర్గంలో అనుకునేటట్టు కొంతమంది వ్యవహరిస్తున్నారు. కాబట్టి నేను ఈ షార్ట్ టైంలో ఈ పదకొండు నెలల్లో కొన్ని చోట్ల పర్టికులర్గా కొన్ని నియోజకవర్గాలు అబ్జర్వ్ చేస్తే అక్కడ పరిస్థితి మారింది. వీళ్ళకంటే వైసీపీ వాళ్ళు బెటర్ ఏమో అనుకునే కొన్ని నియోజకవర్గాలు ఆ పరిస్థితి ఉంది. సో ఇది ఒక రకమైన అప్రమత్తత కోసం చేస్తున్న వీడియో. అంటే ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో నేను ఆల్రెడీ గతంలో చెప్పా, వైసీపీ గతంతో పోలిస్తే పుంజుకుంది, ఎడ్జ్లోకి వస్తుంది అని. సో ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వాళ్ళు భారీ మెజార్టీలతో గెలిచారు, ముప్పై వేలు ముప్పై ఐదు వేలకు పైగా మెజార్టీలతో కొన్ని చోట్ల గెలిచారు రెండు వేల పంతొమ్మిదిలో. అదే నియోజకవర్గాల్లో రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఓడిపోయారు, భారీ తేడాతో ఓడిపోయారు కొన్ని చోట్ల. సో మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రివర్స్ అవ్వదని గ్యారంటీ ఏంటి? అక్కడ ప్రజలు అంత చైతన్యంగా ఉన్నారు. సో ఇది అక్కడ లోకల్ ఎమ్మెల్యేలకు కానీ వాళ్ళకి ఒక రకమైన హెచ్చరిక. పనితీరు ఇంకా మంచి అవకాశం ఉంది, ఇంకో నాలుగు సంవత్సరాల టైం ఉంది పదవీ కాలం. సో లోకల్లో పరిస్థితులు ఎంత ఎంత చక్కదిద్దుకుంటే అంత మంచిది. ఉదాహరణ కొన్ని చెప్తాను చూడండి. మనం ఖచ్చితమైన ఉదాహరణలు కొన్ని మనకు కావాలంటే రాయచోటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అక్కడ శ్రీకాంత్ రెడ్డి గారు పాతిక వేలు అనుకుంటా మెజార్టీతో గెలిచాడు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి రాంప్రసాద్ రెడ్డి గారు దాదా కొంచెం బొటాబొట్టి తక్కువ తేడాతో గెలిచాడు. ఆయన సుమారుగా రెండు వేల ఐదు వందలు మూడు వేలు తక్కువ మెజార్టీని. ఎగ్జాక్ట్లీ మీకు చెప్పాలి అంటే రాయచోటి కదా. సో రాయచోటి constituency మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు వేల ఐదు వందల మెజార్టీ, అంటే చిన్న కన్ఫ్యూజ్ అయ్యానంతే. సో ఇప్పుడు అక్కడ పరిస్థితులు అంతేమీ బా పాజిటివ్గా లేవు ఇప్పుడు చూసుకుంటే. సో ఈ పది నెలల్లో రాంప్రసాద్ రెడ్డి గారి కోసం పనిచేసిన వాళ్ళే అతని మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. సో అక్కడ లోకల్లో ఆయన మంత్రిగా ఉండటం వలన ఆయన రాష్ట్ర స్థాయి వ్యవహారాలు చూసుకోవడం, ప్లస్ ఆయనకు వ్యతిరేకంగా కొంతమంది ఆ జిల్లాలో పదే పదే ఆయన డిఫెన్స్లోకి నెట్టేయడం. ఆయన నిజానికి మంచి వ్యక్తే, ఆయన ఆయనకు తెలియకుండా ఆయన వెనక చాలా నష్టం జరుగుతుందన్నమాట. సో ఆ పరిస్థితుల వలన ఆ నియోజకవర్గంలో కొంత నెగిటివ్ వచ్చింది. సో అది కష్టం. అలాగే కోడూరు నియోజకవర్గం, ఇదే కడప జిల్లాలో రైల్వే కోడూరు అనమాట. వీళ్ళు గెలవ గెలవ గెలిచారు. ఈ నియోజకవర్గంలో కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చివరి చివరిసారిగా టీడీపీ గెలిచింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో దాదాపుగా పదకొండు వేల మెజార్టీతో గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వైసీపీ ముప్పై ఐదు వేల మెజార్టీతో గెలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ జనసేన పార్టీ అంటే కూటమి అభ్యర్థిగా శ్రీధర్ గారు పదకొండు వేల మెజార్టీతో గెలిచారు. ఇప్పటికిప్పుడు ఎన్నిక జరిగినా ఈ నియోజకవర్గంలో వైసీపీకే ఛాన్స్ ఉంటుంది, టీడీపీకి బాగా కష్టం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఇన్యాక్టివ్, ఆయన కంప్లీట్గా ఇన్యాక్టివ్గా ఉన్నారు. సో ఆయన పేరుతో ఒక టీడీపీలో రకరకాల వర్గాలు, జనసేనలో ఒక రకమైన వర్గం. జనసేనకి ఇక్కడ అంత బలం లేనప్పటికీ పార్టీ ఏదో ఇవ్వాలి కాబట్టి సీట్ల కేటాయింపులో భాగంగా ఇచ్చారు. మొత్తం పెత్తనం అంతా కూడా రూపానంద రెడ్డి గారి చేతుల్లోకి తీసుకెళ్ళి అక్కడ తెలుగుదేశం పార్టీ తాళాలు, జనసేన పార్టీ తాళాలన్నీ రూపానంద రెడ్డి గారి చేతుల్లో పెట్టారు. సో ఆయన విభజించు పాలించు అనేటట్టు ఉంది వ్యవహారం. కాబట్టి ఈ సీటు కష్టమే. ఇలా మనం చెప్పుకుంటే జమ్మలమడుగు కూడా అంతే. జమ్మలమడుగు నియోజకవర్గం కూడా అంత పాజిటివ్గా లేదు. ఉదాహరణకి ఇక్కడ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో యాభై ఒక్క వేల మెజారిటీతో వైసీపీ గెలిచింది. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆదినారాయణ రెడ్డి గారికి పదిహేడు వేలకు పైగా మెజారిటీ వచ్చింది. అది ఆదినారాయణ రెడ్డి గారి సొంత బలమో బీజేపీ బలమో కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న విపరీతమైన వ్యతిరేకత, కూటమి గాలి. కానీ విపరీతంగా లోకల్లో పరిస్థితులు అసలు బాలేవు. ఇలా ఈ నియోజకవర్గంలో ఉందన్నమాట. అలాగే కడప కూడా ఇంచుమించు అంతే. అంటే కడపలో కొంచెం పార్టీలోనే శత్రువులు ఎక్కువ అవుతున్నారులే, అదొక పరిస్థితి. ఇలాగే మనం చెప్పుకుంటూ వెళ్తే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కొన్ని నియోజకవర్గాలు మనం అంటే మనం పుట్ ఉమ్మడి అనంతపురంలో చూసుకుంటే పుట్టపర్తి ఒకటి కష్టమే, మడకశిర, సింగనమల ఈ నియోజకవర్గాలు కష్టం. ఇంకా ఉమ్మడి చిత్తూరు జిల్లాకి వెళ్ళేసరికి శ్రీకాళహస్తి, సత్యవేడు, అలాగే పూతలపట్టు ఈ నియోజకవర్గాల్లో కొంచెం పరిస్థితి మారిందనమాట. అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాకు వచ్చేసరికి నంద్యాల, పాణ్యం, ఆళ్ళగడ్డ ఈ నియోజకవర్గాల్లో పరిస్థితులన్నీ చేయిదాటిపోయే పరిస్థితి ఉంది. ఇట్లా రాష్ట్రంలో చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. ఇప్పుడు నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి సూళ్ళూరుపేట పరిస్థితి చేయిదాటిపోయింది, మళ్ళీ గెలిచే అవకాశాలు ఇక్కడ తక్కువ ఉన్నాయి. అలాగే కావలి కొంచెం ఇక్కడ పరిస్థితి డేంజర్గానే ఉంది. ఇక్కడ వైసీపీ ఉన్నప్పుడు విపరీతమైన కరప్షన్ జరిగేది. కొన్ని టీడీపీ వచ్చాక ఏమైనా బాగుందా అంటే టీడీపీ వచ్చాక కూడా అంతేం లేదు, విచ్చలవిడిగా ఉందన్నమాట వ్యవహారం అంతా. సో అదొకటి జరుగుతుంది. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. సో మనం నెక్స్ట్ ఫేజ్లో ఇంకా కొన్ని నియోజకవర్గాలు చెప్తాను నేను. సో ఎందుకంటే ఇవన్నీ కేవలం మనం అలర్ట్ చేయడానికి, అప్రమత్తం చేయడానికి మాత్రమే చేస్తున్న వీడియోలు. ఎవరినో టార్గెట్ చేయడానికో ఎవరినో ఇచ్చేయడానికో మనకు అసలు అటువంటి intentions అన్నీ ఉండవు అనమాట. సో ఏంటంటే ఈ పదకొండు నెలల్లో గ్రాఫ్ తెలుగుదేశం పార్టీ కూటమి గ్రాఫ్ పడి వైసీపీ గ్రాఫ్ కాస్తో కూస్తో పెరిగిన నియోజకవర్గాలు ఇవి. దీనికి కారణం వైసీపీ వాళ్ళు ఏదో మంచి చేసేస్తున్నారని కాదు, అక్కడ వీళ్ళు స్వయం కృతాపరాధం ఎక్కువ, వీళ్ళు చేస్తున్న తప్పులు ఎక్కువ, అందుకని దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. ఇలా నెక్స్ట్ దశలో ఇంకా కొన్ని నియోజకవర్గాలు చెప్తా. Thank you.